పోలీసులు దేవాని కోర్టులో సబ్మిట్ చేయడానికి తీసుకుని వస్తారు. ఇక తీసుకురాగానే అక్కడ ఉన్న దేవా అయితే పోలీసులను చూసి ఎన్నెన్నో మాటలన్నీ అంటూ ఉంటాడు. అది విని పోలీసులు ఇలా అంటూ ఉంటారు, రే నీకు జైల్లో పడ్డా సరే నీకు ఈ పొగరు తగ్గలేదురా, నీకు ఎన్నో ఏళ్ళు జైలు శిక్ష పడితే అప్పుడు తెలుస్తుందిరా, అప్పుడు నీ అహంకారం తగ్గుతుంది, నీ పొగరు తగ్గుతుంది, అన్నీ తగ్గుతాయిరా, నీకు ఆ శిక్ష పడాల్సిందే పదరా ఇప్పుడు నీకుంది అని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో మిథున అయితే పరిగెత్తుకుంటూ కోర్టుకు వస్తుంది. కోర్టుకు వచ్చి అక్కడ ఉన్న ఒక తెలిసిన లాయర్ని కలిసి, లాయర్ గారు మీరు నా భర్త దేవా తరపున వాదించి నా భర్తను విడిపించండి ప్లీజ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న అతనైతే, ఏంటమ్మా నీ భర్తను విడిపించడానికి నేను నీకు సాయం చేయలేను, ఆ విషయం ఒక్క విషయంలో తప్ప ఇంకే ఏ సాయమైనా అడుగు, నేను నీకు సాయం చేస్తాను. ఎందుకంటే ఇది మీ నాన్నగారి తరపున మీ నాన్నగారు చేసి పెట్టిన కేసు, మీ నాన్నగారే ఇప్పుడు జడ్జి ఇవ్వబోతున్నారు. మీ నాన్నగారితో నేను పోటీ పడలేనమ్మా, దయచేసి ఈ ఒక్క సహాయం తప్ప ఇంకేం అడిగినా నేను చేస్తాను, నన్ను వదిలేయమ్మా అని చెప్పి అతను అంటాడు. ఇంతలో దేవా దగ్గరకు భాను వచ్చి, దేవా నీకేం కాదు, నిన్ను నేను విడిపించుకుంటాను, వకీల్ సాబ్కి నేను డబ్బులు ఇచ్చాను, వకీల్ సాబ్ నీ తరపున వాదించి నిన్ను బయటకు తీసుకువస్తాడు, నువ్వేం బాధపడకు అని చెప్పి భాను అయితే దేవత అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.